Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ ఈ రెండు పథకాలకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిన మన కూటమి ప్రభుత్వం. ఈ రెండు పథకాల గురించి మనం ఈరోజు వివరాల్లో ఏంటో తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. అలాగే ఒక లైక్ ఇస్తే ఎన్నో వీడియోస్ మీ ముందు తీసుకొస్తానండి, నాకు కొంచెం సపోర్ట్ దొరుకుతుందన్నమాట. సో మరి తల్లికి వందనం, ఈ తల్లికి వందనం పథకం గురించి చాలామంది తల్లులు అయితే కనుక ఎదురు చూస్తున్నారు కదండి. ఎంతమంది అంటే ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు కూడా, అంటే ఇంటర్మీడియట్ వరకు కూడా ప్రతి ఇంట్లోని కూడా ఎంతమంది స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటే అంతమందికి కూడా తల్లుల అకౌంట్లోకి పదిహేను వేల రూపాయలు అయితే కనుక వేస్తామని చెప్పడం జరిగిందండి. ఈ పథకం గురించి అందరూ ఎదురు చూస్తున్నారన్నమాట. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్స్లో చదువుతున్న పిల్లలకి కానీ, ఇంకా వేర్వేరు స్కూల్స్లో చదువుతున్న పిల్లలకు కానీ ఫీజు కట్టడానికి ఇబ్బంది పడుతున్న తల్లిదండ్రులందరికీ కూడా ఇది ఒక మంచి శుభవార్తనే చెప్పుకోవచ్చు అన్నమాట అండి. ఈ పదిహేను వేల రూపాయలు మీకు మీ అకౌంట్లో నేరుగా పడుతుందని చెప్పారు కదండి. అలాగే రైతన్నలు అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై వేల రూపాయలు రైతన్నల అకౌంట్లో కూడా వేయడానికి, ఈ తల్లికి వందనంకి పథకానికి పదిహేను వేల రూపాయలు వేయడానికి అయితే డేట్ని ఫిక్స్ చేశారన్నమాట అండి. అదే జూన్ పన్నెండో తారీఖు. జూన్ పన్నెండే ఎందుకంటే కనుక మన కూటమి ప్రభుత్వము జూన్ పన్నెండో తారీఖు అంటే గత సంవత్సరం జూన్ పన్నెండో తారీఖున అధికారంలోకి రావడం వల్ల ఈ సంవత్సరము అదే సందర్భంగాన అన్నదాత సుఖీభవ తల్లికి వందనం పథకాన్ని అయితే కనుక ప్రారంభిస్తారటండి. దీనితో పాటు ఇంకా మనకి ఒంటరి మహిళలకు, వితంతు మహిళలకు లక్ష మందికి పైగా పెన్షన్స్ని అదే రోజు ఇవ్వడానికి సన్నాహాలు అయితే కనుక జరుగుతున్నాయన్నమాట అండి. సో తల్లికి వందనము, అన్నదాత సుఖీభవ ఈ రెండు పథకాలు కూడా జూన్ పన్నెండో తారీఖున మొదలవుతున్నాయన్నమాట అండి. సో తల్లికి వందనం పథకంకి అయితే కనుక ప్రతి పిల్లవాడికి అన్నారు. సో పిల్లవాళ్ళందరికీ కూడా ఈకేవైసీ అయి ఉండాలండి. ఎందుకంటే తల్లికి వందనం పథకము ఇదివరకు డేటా వచ్చింది, మరి కొత్త డేటా కానీ మీరు తీసుకోవాలి అని అనుకుంటే కనుక మీ పిల్లలకి అంటే ఒకటో తరగతి అనగానే ఐదు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాలు వస్తున్నాయి కదండి. అలా ఆరు సంవత్సరాలు వచ్చిన ప్రతి పిల్లలకి కూడా మీరు బయోమెట్రిక్ చేయించాలి. బయోమెట్రిక్ చేయిస్తేనే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే కనుక మీకు వస్తాయన్నమాట. ఐదు సంవత్సరాలకు బయోమెట్రిక్ చేయించేసాము, ఇంకా అవసరం లేదేమో అని అనుకుంటున్నారేమో, కాదండి. టెన్త్ క్లాస్ అయిపోయి పదిహేను సంవత్సరాలు నిండిన ప్రతి పిల్లలకి కూడా మళ్ళీ బయోమెట్రిక్ చేయించాలన్నమాట. అలా చేయించిన వాళ్ళు మాత్రమే ఇంటర్మీడియట్లోనే వచ్చే మనకి ఆ రెండు సంవత్సరాల డబ్బులు కూడా మనకు వస్తాయన్నమాట అండి. అంటే ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు అన్నారు కదండి. అందుకే మీరు ఐదో సంవత్సరంలో చేయించి వదిలేస్తే కనుక అది సరిపోదు. మళ్ళీ పదో తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్కి వెళ్తున్న పిల్లలు అంటే పదిహేను సంవత్సరాలు నిండిన పిల్లలకు కూడా ఆధార్ బయోమెట్రిక్ కంపల్సరీ చేయించాలన్నమాట. అలాగే నేను మరీ మరీ చెప్తున్నానండి ప్రతి వీడియోలో కూడా క్యాస్ట్ ఇన్కమ్ ప్రతి ఒక్కరూ చేయించుకోండి, తల్లిదండ్రులు పిల్లలకి కూడా చేయించండి. అదేం పెద్ద కష్టం కాదు కదండి, సచివాలయంలోని మీ సేవల్లోని కూడా అవుతున్నాయన్నమాట. మీరు వెళ్ళి ఒకసారి అప్లై చేస్తే సరిపోతుంది కదండి. ఎందుకంటే ప్రతి దానికి కూడా క్యాస్ట్ ఇన్కమ్ తప్పకుండా అడుగుతున్నారు. అలాగే రేషన్ కార్డ్ సర్వర్స్ కూడా యాడ్ అయ్యాయండి. ఇప్పుడు రేషన్ కార్డ్ సర్వర్స్ కూడా వచ్చేసాయన్నమాట.
యాడింగ్, డిలీట్, స్ప్లిట్, కొత్త రేషన్ కార్డ్స్ కూడా అప్లై చేసుకుంటున్నారు. కనుక ఎవరైనా ఆ రేషన్ కార్డ్స్లో మీ పిల్లలు కానీ ఇప్పటి వరకు కూడా చేరకపోతే, అంటే యాడ్ అయ్యి ఉండకపోతే కంపల్సరీ వెళ్ళి చేయించండి. ఎందుకంటే ఏ పథకం రావాలన్నా సరే రేషన్ కార్డులో పేరు ఉండాలి, ఆ రేషన్ కార్డులో యాడ్ అయ్యి ఉండాలన్నమాట అండి. చాలామంది పిల్లలు ఏంటంటే పేర్లు ఉన్నాయి కానీ వాళ్ళు ఈకేవైసీలు అవ్వలేదు, ఎందుకంటే బయోమెట్రిక్స్ అవ్వకపోవడం వల్ల అవ్వలేదు అనమాట. సో ఇవన్నీ కూడా మీరు చేసుకొని రెడీగా ఉంచుకుంటేనే రేపొద్దున్న జూన్ పన్నెండో తారీఖున వచ్చే పథకానికి మీరందరూ కూడా ఎలిజిబుల్ అవుతారన్నమాట అండి. అలాగే తల్లుల ఖాతాల్లోకి account D B T direct bank payments ద్వారా వస్తాయన్నమాట. అంటే డైరెక్ట్ డీబీటీ ద్వారా వస్తాయన్నమాట, డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ అంటే అక్కడ మనకి స్విచ్ నొక్కగానే ఇక్కడ డైరెక్ట్గా అకౌంట్లోకి వచ్చేస్తాయి. అలా రావాలి అంటే ఎన్పిసిఐ ఉండాలన్నమాట అండి. ఎన్పిసిఐ ఉన్న వాళ్ళకి మాత్రమే వస్తుంది. నేను లాస్ట్ వీడియోలోని ఎన్పిసిఐ ఎలా చెక్ చేసుకోవాలో కూడా పెట్టానండి. అది ఎంత మంచి అంటే ఇంపార్టెంట్ విషయమో మీకు తెలియదండి. ఎవరు కూడా ఆ వీడియోని అయితే చూడలేదు, కనీసం ఒకసారి చూడండి, మీ మొబైల్లో మీరు చూసుకోవచ్చు అన్నమాట. ఎన్పిసిఐని మీరు ఎలా చెక్ చేసుకోవాలి, అసలు మీరు ఏ బ్యాంకుతో మీకు లింక్ అయ్యి ఉంది, ఈ విషయాలన్నీ డీటెయిల్గా తెలుసుకోవచ్చు అన్నమాట అండి. నేను ప్రతి వీడియోకి ఆ డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తున్నాను అనమాట అండి. అయితే అది అలా మీరు చెక్ చేసుకోండి. ఇవన్నీ కరెక్ట్గా ఉన్న వాళ్ళకి ఏ ఇబ్బంది లేదంటే వచ్చేస్తాయి. కానీ తల్లులకి పిల్లలకి అందరికీ కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా క్యాస్ట్ ఇన్కమ్ అప్లై చేసుకొని పెట్టుకోండి. ఎప్పుడు ఏది అవసరమవుతుందో ఎవరికీ తెలియదండి. దాంతోపాటు మీ పిల్లలకి ఆధార్కు ఈకేవైసీ, బయోమెట్రిక్ అన్నీ చేయించుకొని, అలాగే రేషన్ కార్డు ఈకేవైసీ కూడా చేయించుకోండి. మ్యాక్సిమం ఇప్పుడు ఏంటంటే అండి, ఫైవ్ ఇయర్స్ నుండి సిక్స్ ఇయర్స్ వచ్చిన పిల్లలకే రేషన్ కార్డు ఈకేవైసీ అవ్వలేదు అనమాట. సో అలాంటి వాళ్ళందరూ కూడా చేయించుకోండి, క్యాస్ట్ ఇన్కమ్ చేయించుకోండి, రేషన్ కార్డ్ సర్వర్స్ కూడా ఓపెన్ అయ్యమాట. సో ఇవన్నీ రెడీగా పెట్టుకోండి. అలాగే అన్నదాత సుఖీభవకైతే కనుక మూడు విడత మూడు విడతల్లోనే ఇరవై వేలు, ఈ ఇరవై వేలు కూడా ఒకేసారి మీ అకౌంట్లోకి అయితే కనుక పడిపోతుందన్నమాట అండి. లక్ష మందికి పైగా వితంతు పెన్షన్స్కి అలాగే ఒంటరి మహిళ పెన్షన్స్ కూడా జూన్ పన్నెండో తారీఖునే ఇవ్వడానికైతే కనుక మన కూటమి ప్రభుత్వం రంగాన్ని అయితే కనుక సిద్ధం చేసిందండి. జూన్ పన్నెండో తారీఖు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు సందర్భంగా ఈ నాలుగు పథకాలు అంటే తల్లికి వందనము, అన్నదాత సుఖీభవ, అలాగే వితంతు పెన్షను, ఒంటరి మహిళ పెన్షను, ఈ నాలుగింటికి కూడా జూన్ పన్నెండో తారీఖున ఇవ్వడానికైతే కనుక ముహూర్తాన్ని ఖరారు చేశారన్నమాట అండి. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ ఇది షేర్ చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ని బట్టి నేను ఇంకొన్ని వీడియోస్ చేయగలుగుతానండి. నాకు కొంచెం ఎంకరేజ్ దొరుకుతుంది అన్నమాట అండి. నాకు తెలిసిన విషయాన్ని నేను ఎప్పుడో మిడ్ నైట్లోనూ ఎప్పుడో నేను వీడియో చేసి మీ ముందుకు తీసుకొని వస్తున్నానండి. సో అందుకే నా కష్టాన్ని కొంచెం గుర్తించి మీరు మాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.